హలో అండి, నమస్తే. నేను మీ doctor Shruti, consultant Ferty9 hospitals at LB Nagar branch. ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక స్పెషల్ పర్పస్ ఉందండి. So today I'm here to share a very very important and good news for all the couples who are having an infertility problem. So infertility లేదా సంతానలేమి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళందరికీ ఎల్బీ నగర్ బ్రాంచ్ 49 నుంచి ఒక గుడ్ న్యూస్ అండి. So we're offering from November 1st to December 1st of this year, అంటే 2022 సంవత్సరంలో నవంబర్ 1 నుంచి డిసెంబర్ 1 వరకు ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ లేదా టెస్ట్ ట్యూబ్ బేబీ, ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి పైన 50% ఆఫ్ అనౌన్స్ చేస్తున్నామండి. సో the procedure కాస్ట్ని మనం 50%కి తగ్గిస్తున్నాము. Because మీకు అందరికీ తెలిసినట్టే 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం. అలాగే మనం 49 అంటే సేవ అనే ఎలిమెంట్ని కూడా యాడ్ చేస్తూ ఈ క్యాంప్ ప్రొసీజర్ మనం ప్రీవియస్ 3-4 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాము. And all the camps have been a huge success. So ఒక సేవా భావనతోటి మీ ముందుకు వచ్చి, అలాగే అఫోర్డబుల్ లేని కపుల్స్, సో వాళ్ళ దగ్గర డబ్బులు ఉండకపోవడం వల్ల లేదా ఇతర వేరే ప్రాబ్లమ్స్ వల్లనో వాళ్ళు ఐవీఎఫ్ ప్రొసీజర్ వాళ్ళకి అవసరమైనా కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. So previous camps have been a huge success. దాంట్లో మోర్ దెన్ 1000 2000 కపుల్స్ బేబీతో వెళ్ళారండి. సో ఈ ఆఫర్లో మనము ఇంకా ఏమేం ఫెసిలిటీస్ మీకు ఇస్తున్నామో మళ్ళీ ఒకసారి చెప్తాను. ఐవీఎఫ్ ప్రొసీజర్ పైన 50% ఆఫ్ ఉంటుందండి. అండ్ దీనితో పాటుగా కన్సల్టేషన్, సో ఒక ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని మీరు కన్సల్ట్ అవ్వడానికి ఆ consultation fee 0. So we have free consultation. కన్సల్టేషన్లో ఏం చేస్తారంటే couple whenever they walk in, ఆ డాక్టర్ మీ ప్రాబ్లం ఏంటి, సో వైఫ్ దగ్గర ఏ ప్రాబ్లం ఉంది, హస్బెండ్తో ఏ ప్రాబ్లం ఉంది, అన్నీ కూడా మీ హిస్టరీ డీటెయిల్గా తీసుకొని మీకు ఏ రకమైన కౌన్సిలింగ్ కావాలి, ఏ రకమైన టెస్టులు కావాలి, ఈ అడ్వైజెస్ అన్నీ ఇస్తారనమాట. So this consultation will be free. And వైఫ్కి, సో ఆ లేడీకి వచ్చేసి ఒక scan, day 2 basic scan. So this scan is very very important for the lady. Treatment part మొత్తం కూడా ఈ స్కాన్ పైన బేస్ అయి ఉంటుంది. So this scan will be free for the lady. And for the husband the semen analysis, so కణాల పరీక్ష ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. And basic blood test, virology అంటే సీరాలజీ, హెచ్ఐవి టెస్ట్ కానీ హెచ్బిఎస్ఏజీ, ఈ బేసిక్ అవసరమైన టెస్టులన్నీ కూడా మీకు ఫ్రీగా చేయడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ ఇయర్స్లో ఇచ్చిన ఆఫర్సే. బట్ this time ఈ ఇయర్లో వీటన్నిటితో పాటు ఫిఫ్త్ ఇంకొక ఎలిమెంట్ కూడా ఫ్రీగా అనౌన్స్ చేస్తున్నాం. అదేంటంటే free andrology consultation. So andrology అంటే, ఆండ్రాలజిస్ట్ అంటే ఎవరు? మేల్ ప్రాబ్లమ్స్ని డీల్ చేసే పర్సన్ ఆండ్రాలజిస్ట్ అంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎరెక్షన్లో ప్రాబ్లం ఉన్నా, లేదా ఎజాక్యులేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, సో ఇలా మేల్స్ కొంతమంది ప్రాపర్గా వైఫ్తో డిస్కస్ చేయలేకుండా ఉంటారు, వీళ్ళకు కూడా కన్సల్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు అవైల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే ఇంకా ఆలోచిస్తూ ఇంకా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారో డెఫినెట్లీ ఎల్బీ నగర్ బ్రాంచ్కి రండి. So we will explain you everything about the details. ఈ ప్రొసీజర్స్ అనేవి ఫస్ట్ నుంచి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది నవంబర్ 1 నుంచి. But registrations we are starting from October 20th onwards. So ఈ 20th నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తున్నాము. సో మిగతా డీటెయిల్స్ అన్నీ సెంటర్కి వచ్చి కనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.